ఈరోజు రాజకీయాలలో నేను గర్వంగా చెప్పగలుగుతా ఉన్నా, ఇచ్చిన మేనిఫెస్టో ఒక ఎన్నికల ప్రణాళిక ఎన్నికలప్పుడు చూపించి ఆ మేనిఫెస్టోలో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం హామీలను నెరవేర్చి ఈ రోజు మీ బిడ్డ మీ దగ్గరికి ఓటు అడగడానికి ముందుకొస్తా ఉన్నాడు. మంచి చేశాం, ఆ మంచి ఒకవేళ మీకు జరిగి ఉంది అని మీకు అనిపిస్తే మీ బిడ్డకు మీరు తోడుగా ఉండండి అని మాత్రమే మీ బిడ్డ కోరుతున్నాడు.
మా నమ్మకం నువ్వే జగన్, మా సమ్మతం నువ్వే జగన్, మా భవిష్యత్ నువ్వే జగన్, మా దైవం నువ్వే జగన్.
మళ్ళీ గెలుస్తారంటారా?
గెలుస్తారు.
అంటే టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి కదా, మూడు
కలిసి వచ్చినా ఏం చేయలేరు.
ఏంటా నమ్మకం జగన్ గారు?
మాకు నమ్మకమే జగన్ అంటే.
ఎంతమంది వచ్చి ఎన్ని చెప్పుకున్నా ఎవరేం చేయలేరు, జగన్ ఎవరేం చేయలేరు. ఈసారి కూడా ముఖ్యమంత్రి పదం జగన్మోహన్ రెడ్డి గారే. జగన్ రావాల్సిందే. జగన్ అన్న కంపల్సరిగా జగన్ అన్న ముఖ్యమంత్రి పదం మరి చేయాల్సిందే.
మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం. మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం.
జగన్ జగన్ అనే జన ప్రభంజనపు జయకేతనాన్ని ఆపేదెవరు? జనం జనం అనే జగన్ ప్రభుత్వపు సంక్షేమాన్ని ఓడించేదెవరు? జగన్ జగన్ అనే జన ప్రభంజనపు జయకేతనాన్ని ఆపేదెవరు? జనం జనం అనే జగన్ ప్రభుత్వపు సంక్షేమాన్ని ఓడించేదెవరు? తెలియదా ప్రజలకు గత పాలన విధ్వంసం? నమ్మరుగా ఆంధ్రులు చంద్రబాబు వాగ్దానం. తెలుసుగా జనులకు జగనిచ్చిన సంక్షేమం. మరవరుగా పేదలు జగనన్నలో ఔదార్యం.
మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం. మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం.
నేను సవాల్ విసురుతున్నా, చంద్రబాబు గాని దత్తపుత్రుడికి గాని ధైర్యం ఉందా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేసి గెలిచే ధైర్యం మీకుందా అని చెప్పి సవాల్ విసురుతున్నా. ఆ ధైర్యం వాళ్ళకు లేదు. ఏ రోజు వాళ్ళ జీవితాలలో వాళ్ళు ప్రజలకు చేసిన మంచి లేదు కాబట్టి వాళ్ళకు ఆ ధైర్యం లేదు.
సమాజ నిర్మాణ లిఖితుడా నిన్ను గెలిచేది ఎవడు? సామాజిక దృక్పథం ఉన్నోడ నిన్ను ఆపేది ఎవడు?
చేసిన మేలుని చెప్పి మరీ ఓట్లడుగుతున్న జగనన్న ఓ వైపు, ఏం చేశాడో చెప్పకుండా ఓట్లడిగే బాబు ఒకవైపు, ఇచ్చిన మాటకు కట్టుబడి జీవిస్తూ ఉన్న జననేత ఒకవైపు, అధికారముకై ఆధిపత్యముకై బ్రతికే బాబు అటువైపు. జగన్ వల్ల తన పథకాల వల్ల రాష్ట్రం రావణ కాష్టమైనదని సుత్తులు చెప్పే బాబు బానిసలకిదే మాసూటి ప్రశ్న. నాటి మీ చంద్రబాబు పాలనలో నిరుపేదల గడపలలో ఎప్పుడైనా ఇన్ని పథకాలు ఇంత సంక్షేమమెన్నడైనా చూసారా? అడగండి బడి పిల్లలను, చూపిస్తారు జగన్ ప్రేమని. చెప్పమను మహిళలను, వివరిస్తారు జగన్ మంచిని. తెలుపమను విద్యార్థులను, గర్జిస్తారు జగన్ దేవుడని. ప్రశ్నించండి అన్నదాతలను, చెప్పేస్తారు జగన్ మేలుని.
మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం. మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం.
ఈరోజు మీ బిడ్డ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గడప గడప ధైర్యంగా తిరుగుతున్నారు. గడప గడపకు వచ్చి మీ ఆశీస్సులు తీసుకుని ఎమ్మెల్యేలందరూ బయలుదేరుతా ఉన్నారు. ఈరోజు మీ బిడ్డకు ఉన్నదల్లా దేవుడి దయ, మీ అందరి చల్లని ఆశీస్సులు అని మాత్రమే చెప్పగలుగుతా ఉన్నా.
యువజన శ్రామిక రైతు మిత్రుడు, బహుజన కార్మిక స్నేహశీలుడు, సకల జనుల సంక్షేమ ఆప్తుడు మా వైఎస్ జగన్మోహనుడు. మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి. తెలియదా ప్రజలకు గత పాలన విధ్వంసం, నమ్మరుగా ఆంధ్రులు చంద్రబాబు వాగ్దానం.
తెలుసుగా జనులకు జగనిచ్చిన సంక్షేమం, మరవరుగ పేదలు జగనన్నలో ఔదార్యం.
సత్యం న్యాయం ధర్మం విడువని జగనుని నమ్మిన పేదలొక వైపు, దోచుకో దాచుకో పంచుకో అనే పెత్తందారులొక వైపు, రాష్ట్రాభివృద్ధికై శ్రమిస్తున్న ప్రజలెన్నుకున్న ప్రతినిధులు ఒకవైపు, మాకుల పోడే ముఖ్యమంత్రి కావాలని వారొక వైపు. జగన్ తెస్తున్న అప్పుల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అప్పునని ప్రచారం చేసే పచ్చ మీడియా మూర్ఖులకిదేమ ప్రశ్న. గత ఐదేళ్ల బాబు పాలనలో ఇంతకంటే ఎక్కువ తెచ్చే అప్పు రాష్ట్రమేమైనా నాడు సింగపూర్ అయ్యి ఏడ్చినాదా? వదలండి ఇకనైనా కులగజ్జి కుట్ర కుతంత్రాలు, చూడండి ఇప్పటికైనా పేదోడు పొందిన సౌఖ్యాలు. మారండి ఇప్పుడైనా పోతాయి చేసిన పాపాలు, బ్రతకండి ఇక నుంచైనా మనుషుల వల పెడతాం దండాలు.
మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం. మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలి జనం మెచ్చిన జగన్ ప్రభుత్వం. మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి జగన్మోహనుడి సంక్షేమ రాజ్యం.